Welcome to our channel Lapanthula Ramamurthy. Kali ప్రసన్నుడైనటువంటి కాళిదాస మహాకవి రచించినటువంటి రఘువంశం అనే కావ్యంలోని రఘో శౌర్యం అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. రఘుమహారాజు యొక్క శూరత్వం, రఘోహో పట్టాభిషేక. రఘువంశంలో తృతీయ సర్గ నుండి ఈ రఘోహ శౌర్యం అనేటువంటిది తీసుకోబడింది. సూర్యవంశరాజు అయినటువంటి దిలీపుడు తన యొక్క పుత్రుడైనటువంటి రఘుమహారాజుని పట్టాభిషేకం చేశాడు. తదా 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 సంపత్శ్రీ యువరాజ సంహితం. తొంభై తొమ్మిది యాజ్ఞ యజ్ఞాలు పూర్తి చేసి రఘువు వందవ యజ్ఞం చేయడానికే సిద్ధపడ్డాడు. అశ్వమేధ యాగాశ్వాన్ని రక్షించమని చెప్పి అతనికి తోడుగా అనేక క్షత్రియ వీరులను కూడా పంపించాడు. దిలీపేన యాగాశ్వ ఉత్సృష్ట, ఇంద్రేణ యాగాశ్వహరణం. మారువేషంలో వచ్చినటువంటి దేవేంద్రుడు యాగాశ్వాన్ని అపహరించాడు. ఏం చేయాలో రఘువు ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలోనే ఇంద్రుడు వశిష్ఠుని యొక్క హోముధేను అయినటువంటి నందినీ ధేనువుని చూచి దానిని కూడా అపహరించదలిచాడు. రఘువు తూర్పు దిక్కుగా వెళుతూ ఉన్నాడు. యాగాశ్వాన్ని రథానికి కట్టుకొని పోతున్నటువంటి దేవేంద్రుణ్ణి రఘువు చూచి, యజ్ఞఫలములు భుజించు నీవు నా తండ్రి తలపెట్టినటువంటి దేవకార్యానికి విఘాతం ఎందుకు చేస్తున్నావు? క్రియా విఘాతాయ కథం ప్రవర్తసే. ముల్లోకాధిపతి అయినటువంటి నీవు యాగాశ్వాన్ని వదిలిపెట్టు అని ప్రాధేయపడ్డాడు ఈ రఘుమహారాజు. దేవేంద్ర వచనాన్ని, రఘుమహారాజా, నీవన్నది నిజమే. నీ తండ్రి వంద యాగాలు పూర్తి చేసినట్లయితే నా పదవి భ్రష్టమైపోతుంది, నేను పదవీచ్యుతున్నవుతాను. ఏ రాజైనా కానీ తన ఏది పోయినా పర్వాలే, తన పదవి పోతుంది అంటే ఉపేక్షిస్తాడా? కపిల మహర్షి చెప్పినట్లుగా వంద యజ్ఞాలు చేసినట్లయితే నా పదవి పోతుంది, అందుకే యాగాశ్వాన్ని నేను అపహరించాను. ఇంద్రారఘోహో యుద్ధం, దేవేంద్రుడికి రఘుమహారాజుకి జరిగినటువంటి యుద్ధం. యాగాశ్వాన్ని వదల్లేనిచో యుద్ధానికే సిద్ధం కా అని పలికాడు రఘుమహారాజు. పరమశివునిలాగా విలుని ఎక్కుపెట్టాడు. వపుహు ప్రకర్షేణ విడంబితేశ్వర. విడంబితేశ్వరుడు అంటే శివుడు. శివుడి యొక్క శరీరాన్ని ఏ విధంగా అయితే తేజోమయమైనటువంటిదో ఆ విధమైన తేజోమయమైనటువంటి శరీరంతో రఘుమహారాజు బాణాన్ని సంధించాడు. ఆ బాణం దేవేంద్రుని యొక్క వక్షస్థలాన్ని తాకింది. ఇంద్రుడు కూడా వర్షపాతంలాగా తన బాణప్రయోగం చేశాడు. భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది ఈ రఘుమహారాజుకి దేవేంద్రుడికి. స్వర్గసీమ నుండి దేవతలు, మహర్షులు, సిద్ధులు, సాధకులు అందరూ కూడా ఏం జరుగుతుందోనని ఈ యుద్ధాన్ని ఉత్కంఠతోటి చూస్తూ ఉన్నారు. దేవేంద్రుని వింటి నారిని రఘుమహారాజు త్రెంచేశాడు. కోపగించినటువంటి దేవేంద్రుడు చాపాన్ని పక్కన పెట్టి వజ్రాయుధమును ప్రయోగించాడు. రఘువు నేలపై పడి మూర్ఛపోయాడు. రఘువు యొక్క సైన్యం దుఃఖంతో జయజయధ్వానాలు చేశాయి. ఆ సవ్వడికి రఘుమహారాజుకి మెళుకువ వచ్చింది. రఘువ వరప్రదానం, రఘువుకి వరం ఇచ్చిన వరం ఇవ్వటం. రఘువు యొక్క శూరత్వానికి ఆశ్చర్యపడినటువంటి దేవేంద్రుడు ప్రసన్నుడయ్యాడు. ఉన్నత పదమ ఉన్నత పదమ పదం గుణముల వల్లనే కలుగుతుంది. చూడండి, ఉన్నతమైన పదం అనేటువంటిది సద్గుణాల వల్లనే కలుగుతుంది. పదం హి సర్వత్రా గుణైః విధీయతే. పర్వతముల సైతం ఎదుర్కొనేటువంటి నా బాణాలని నీవు మాత్రమే ఎదుర్కొన్నావు. యాగాశ్వం తప్ప ఇంకేదైనా కోరుకో అన్నాడు ఈ దేవేంద్రుడు. అశ్వమేధయాగ పూర్తి ఫలాన్ని నా తండ్రికి వచ్చేటట్లుగా వరమివ్వమని అడిగాడు రఘుమహారాజు. క్రతోహ రసేషేణ ఫలేన యుజ్యతాం. మీరిచ్చినటువంటి వరం యొక్క వివరాన్ని దూతల ద్వారా నా తండ్రికి తెలియజేయి అని వరమడిగాడు. వెంటనే వరప్రసాదాన్ని ప్రసాదించాడు దేవేంద్రుడు ఈ రఘుమహారాజుకి. వంద యాగాలు పూర్తి చేసినటువంటి దిలీపుడు రఘువును రాజు చేసి వంశాచారం ప్రకారం భార్యతో కూడి తపస్సుకై అడవికి వెళ్ళాడు. Please subscribe our channel Pantula Ramamurthy World Teacher. నమస్తే.